నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా మన ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు, మన చైర్మన్ సోనియా గాంధీ గారు, లోక్సభలో ప్రతిపక్ష నాయకులు గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనము జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాలకు తీసుకువెళ్ళవలసిన అవసరం ఉన్నది. ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్ళవలసిన అవసరం ఉన్నది. దీనికి సంబంధించి ఏఐసిసి కానీ పిసిసి కానీ మనకు కొంత లిటరేచర్ ఇచ్చింది, కొంత మెటీరియల్ కూడా ఇచ్చింది. నేను మండల పార్టీ అధ్యక్షులందరినీ కోరుతున్నా, మీరు సమావేశం అయిన తర్వాత వెళ్ళేటప్పుడు మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మండలానికి ఒక బ్యాగ్ నిండా మెటీరియల్ ఇస్తున్నాం. అందులో కాంగ్రెస్ పార్టీ జెండాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ కండువాలు ఉన్నాయి, కరపత్రాలు ఉన్నాయి. అంటే మనకు ఏఐసిసి ఇచ్చిన కరపత్రాలు ఉన్నాయి, పిసిసి ద్వారా వచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక జాతీయ జెండా వచ్చే విధంగా ఒక జాతీయ జెండా ఇస్తున్నాం. అంబేద్కర్ ఫొటోస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో అవసరమైన మెటీరియల్ అంతా కూడా మీకు అందజేయడం జరుగుతున్నది. మండల పార్టీ ప్రెసిడెంట్స్ ఆ మెటీరియల్ తీసుకొని రేపు మధ్యాహ్నం లోపల అన్ని గ్రామాలకు ఆ మెటీరియల్ చేరేవలసిందిగా నేను ప్రత్యేకంగా ముందుగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఇక రెండవది, మనము ఇప్పటికిప్పుడే ఇప్పుడు సద్దాం హుస్సేన్ గారు చెప్పినట్టు చాలా గ్రామాల్లో మరి కాంగ్రెస్ పార్టీ గద్దెలు లేవు. మన నియోజకవర్గం ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకపోవడం వల్ల ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. కార్యకర్తలు ఉన్నారు కానీ ఎమ్మెల్యే లేకపోవడం వల్ల ఇబ్బంది అయింది. ఇప్పటికిప్పుడు పెద్దలు పెట్టుకోవాలంటే దాన్ని ఒక ప్రోగ్రామ్ గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉన్నది. వాస్తవంగా నేను కూడా చూశాను, చాలా గ్రామాలలో కనీసం సిపిఐ సిపిఎం పెద్దలను ఉన్నాయి కానీ పని లేదు.
అందుకని ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తీసుకొని మనం జెండా కట్టుకొని జెండా కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందేమో, అది తర్వాత తప్పకుండా చేద్దామని చెప్పి నేను మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటాను. తర్వాత ఈరోజు ఉదయం మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారితో మాట్లాడారు. వారితో మాట్లాడి మరి ఈ కార్యక్రమాన్ని ఎన్ని రోజులు చేయాలి, ఎన్ని రోజులు పూర్తి చేయాలని అడిగినప్పుడు ఎన్ని రోజులు అనేది మీ పరిధిలో ఉంటుంది, కానీ అన్ని గ్రామాలకు మాత్రము తప్పకుండా ఈ ప్రోగ్రాం పోవాలి, మెసేజ్ పోవాలి, దాన్ని మీరు ఎట్లా రూపొందిస్తారని అడిగారు. అయితే నేను వారిని ఒక అనుమతి అడిగాను. ఆ అనుమతి ఏంటి అంటే, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నిర్వహిస్తున్నాం. ప్రత్యేకించి తెలంగాణలో ప్రతి పల్లెలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి జరుగుతుంది. కాబట్టి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున మేము అన్ని గ్రామాలలో ఒకే రోజున జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటామని చెప్పాను. నేను ఒకే రోజు అన్ని గ్రామాలలో మేము ప్రోగ్రాం చేసుకుంటాము, మాకు అనుమతి ఇవ్వండి అడిగినప్పుడు మీరు ఒకే రోజు కనుక చేసుకోగలిగితే మాకు అభ్యంతరం లేదు, కాకపోతే అన్ని గ్రామాల్లో జరిగేటట్టుగా చూడండి, అన్ని గ్రామాలకు కూడా ఈ యొక్క ఏఐసిసి పిసిసి మెసేజ్ పోయేటట్టు చూడండి అని వారు చెప్పడం జరిగింది. దానికి నేను కారణం చెప్పాను. మేము ఒక వారం రోజులు పది రోజులు చేస్తే కార్యక్రమ చాలా కార్యక్రమాలు ఉన్నాయి, ఇంకా మేము చేసుకోవాల్సినవి, గ్రామాల్లో తిరగవలసినవి, ఈ ఐకేపీ సెంటర్స్ ఇనాగ్రేషన్ చేసుకోవాలి, గ్రామీణ ఫౌండేషన్ వేసుకోవాలి, చాలా ప్రభుత్వపరమైన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మాకు ఈ రకంగా అనుమతి ఇవ్వమని అడిగినప్పుడు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి నేను వేదిక ముందున్న వేదిక ముందున్న వేదిక పైన పెద్దలందరికీ కూడా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి అనుమతితో ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఒకే రోజున స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ఏడు మండలాలలో అన్ని గ్రామాలలో ఒకేసారి ఒకే రోజు జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
దానికి సంబంధించి మండల పార్టీ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా మెటీరియల్ ఇవ్వడం జరుగుతున్నది. రేపు మధ్యాహ్నం కూడా అన్ని గ్రామాలకు మెటీరియల్ చేరాలి. గ్రామాలకు మెటీరియల్ చేరకముందే ఆ గ్రామ శాఖ అధ్యక్షులందరూ గ్రామంలో ఉన్న సీనియర్ నాయకులు కానీ, లేకపోతే సమన్వయ కమిటీ సభ్యులు కానీ, లేక లేకుంటే ఏదైనా పార్టీ హోదాలో కానీ ఇతర హోదాలో ఉన్న వాళ్ళు ఎవరైనా లీడ్ తీసుకొని గ్రామంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి పద్నాలుగవ తారీఖున జరగబోయే కార్యక్రమం గురించి వివరించి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. దయచేసి రేపు గ్రామ శాఖ సమావేశం జరగాలి, వీలైతే మధ్యాహ్నం లోపల జరగాలి. పద్నాలుగవ తారీఖు కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలి. రేపటి ప్రోగ్రాం ఇది. అదేవిధంగా రేపు మెటీరియల్ రిసీవ్ చేసుకోవాలి. ఒకవేళ గ్రామానికి కనుక మెటీరియల్ రాకపోతే మండల పార్టీ అధ్యక్షుడికి ఫోన్ చేసి ఆ గ్రామానికి మెటీరియల్ రాలేదు, మీరు వెంటనే మెటీరియల్ పంపించండి అని అడిగి తెప్పించుకోవాలని చెప్పి కూడా గ్రామ శాఖలో నేను కోరుతున్నా. రేపు ఎట్టి పరిస్థితుల్లో అన్ని గ్రామాలలో గ్రామ సమావేశం జరిగే జరిగే విధంగా సమన్వయపరచవలసిన బాధ్యత, పర్యవేక్షించవలసిన బాధ్యత మండల పార్టీ ప్రెసిడెంట్స్ది. తర్వాత రెండవది, పద్నాలుగవ తారీఖు సోమవారం ఒకవైపు అంబేద్కర్ జయంతిని చేసుకుంటూనే మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దానికి గాను మీరందరూ ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకే, పద్నాలుగవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకే గ్రామంలో ఒక సెంటర్లో మీరందరూ సమావేశమై అక్కడి నుంచి గ్రామ వీధిలో కూడా ఒక గంట సేపు ఒక పాదయాత్ర చేసి, ఆ పాదయాత్రలో ఒక జాతీయ జెండా, ఆ పాదయాత్రలో ఒక అంబేద్కర్ బొమ్మ, ఆ పాదయాత్రలో అంబేద్కర్ ఫోటో, బొమ్మ అంటే అంబేద్కర్ ఫోటో, ఒక జాతీయ జెండా, ఒక గాంధీ గారి ఫోటో, ఇవి పట్టుకొని ఆ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండాలను భుజాన పెట్టుకొని ఆ గ్రామంలో వీధిలో కూడా ఒక గంట సేపు పాదయాత్ర చేయాలి. ఆ తర్వాత ఇంకొక సెంటర్లో ఒకవేళ అంబేద్కర్ విగ్రహం ఉంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర, లేదు అక్కడ అంబేద్కర్ విగ్రహం ఆ గ్రామంలో లేదు, గ్రామ పంచాయతీ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర అంటే గ్రామ పంచాయతీ దగ్గర, ఇంకేదన్నా అందరికీ ఆ ఉపయోగ కన్వీనియంట్ గా ఉండే ఒక ప్లేస్ లో ఆ సమానం అక్కడికి అక్కడికి వచ్చి అక్కడ ఈ కార్యక్రమం గురించి మనం మాట్లాడాలి. కార్యక్రమం గురించి మాట్లాడే ముందు ఈ గ్రామ ప్రజలతోని అక్కడికి వచ్చిన మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ముందుగా ఈ ప్రతిజ్ఞ చేయించాలి. ఈ ప్రతిజ్ఞ కాపీ కూడా మండల పార్టీ అధ్యక్షులు తీసుకున్నా మీకు ఇచ్చే రెండు వేలలో కూడా ఇవి ఉంటున్నాయి కాబట్టి పాదయాత్ర చేసి ఒక సంఘటన వచ్చిన తర్వాత ముందుగా ప్రతిజ్ఞ చేయించాలి. ప్రతిజ్ఞ చేయించిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఎవరైతే చక్కగా ఒక రోజులో చెప్పగలుగుతారో కరపత్రం కనుక మీరు చదివితే మనకు ఒక చక్కటి కరపత్రము ఏఐసిసి పంపించింది. మనకు జై బాపు జై భీము జై సంవిధానానికి సంబంధించిన ఒక కరపత్రము ఏఐసిసి పంపించింది. ఈ కరపత్రాన్ని కనుక చదివితే మీరు చక్కగా మాట్లాడగలుగుతారు, చెప్పగలుగుతారు. ఒకవేళ చెప్పలేని పరిస్థితులు ఈ కరపత్రం చదివి వినిపించిన మెసేజ్ అందరికీ పోతుంది అనేది నా ఉద్దేశం. ముందుగా ప్రతిజ్ఞ చేయాలి. తర్వాత ఉపన్యాసంలో ఈ ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పాలి. ఆ తర్వాత మన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి మీరందరూ ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు ఒక గంటన్నర లోపల ఈ కార్యక్రమాన్ని అంతా ముగించుకొని పదకొండు గంటలకు అన్ని గ్రామాల నుంచి మండల కేంద్రానికి రావాలి. పదకొండు గంటలకు మండల కేంద్రానికి వచ్చి మండల కేంద్రంలో కనీసము ఒక ఐదు వందల మందికి తగ్గకుండా పాదయాత్ర చేసి మనకు ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు మండలాలలో కూడా మనకు దాదాపుగా అంతటా కూడా అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. ఆ అంబేద్కర్ విగ్రహాల దగ్గర ర్యాలీ తీసుకొని వచ్చి అంబేద్కర్ విగ్రహాల దగ్గర వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహాల దగ్గర కూడా ఈ ప్రతిజ్ఞ చేసి అదేవిధంగా దీనికి సంబంధించిన ఉపన్యాసాలు చెప్పి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి అదేవిధంగా పూలు వేసి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పి కూడా నేను మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఈ కార్యక్రమం మనకు అత్యంత ప్రాధాన్యత కలిగిన కార్యక్రమం, పార్టీ ఇచ్చిన కార్యక్రమం. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ప్రత్యేకంగా మనం జై బాపు, జై భీమ్, జై సంవిధానం అనే మాట ఇది ఒక గొప్ప నినాదం. ఈ నినాదం వెనుక చాలా అర్థము దాగి ఉన్నది. ఎందుకు ఈరోజు జై బాపు అనాల్సి వస్తున్నది? బాపు ఎవరికి తెలియదు, మహాత్మా గాంధీ ఎవరికి తెలియదు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా సుదీర్ఘ కాలం పోరాటం చేసి అహింస పద్ధతిలో ఆ ఉద్యమాన్ని నడిపి భారతదేశానికి స్వాతంత్రం అందించిన గొప్ప వ్యక్తి మన మహాత్మా గాంధీ. అందుకే మనము బాపు అని సంబోధిస్తున్నాం. కానీ ఆ బాపుని ఈ రోజు ఈ రోజున పాలకులు మర్చిపోతున్నారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకువచ్చిన బాపును మర్చిపోతున్నారు. మహాత్మా గాంధీని చంపిన గాడ్సేల పాలన ఈ రోజు నడుస్తున్నది భారతదేశంలో. గాడ్సేను ప్రేమిస్తున్నారు, గాడ్సేను పూజిస్తున్నారు తప్ప గాంధీని పూజించే సంఖ్య తగ్గిపోతున్నది. ఇది చాలా ప్రమాదకరం. అహింసా పద్ధతిలో స్వాతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీని మర్చిపోతున్నాం. హింసా పద్ధతిలో అవలంబించిన గాడ్సేను మనము ఆ పొగడము, లేకుంటే పూజలు చేసే కాడ కూడా వెళ్తున్న సంస్కృతిని మనం చూస్తున్నాం. ఇది చాలా ప్రమాదకరం. అందుకనే బాపు గురించి మళ్ళా ఈ తరం, ఈ జనరేషన్ కు బాపు గురించి మళ్ళీ మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. బాపు వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది. అహింసా పద్ధతిలో బాపు పోరాటం చేశాడు. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా భారతీయులందరినీ సమన్వయపరిచి ఉద్యమం చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం వచ్చింది. దానికి కారణం బాపు అని, బాపు యొక్క ఔన్నత్యాన్ని చెప్పే ప్రయత్నం చేయడం. కాంగ్రెస్ పార్టీకి బాపును మన మన మనిషిగా, మన వ్యక్తిగా మనము ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం, ప్రజల ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటున్నాను. రెండవది జై భీమ్. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి మహాత్మా గాంధీ అయితే, భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచ మేధావిగా అందరి ప్రశంసలు పొందుతున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. యుఎన్ఓలో యుఎన్ఓ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, యుఎన్ఓలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుట్టినరోజును నాలెడ్జ్ డేగా ప్రకటించారు. అంతర్జాతీయ నాలెడ్జ్, ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేగా ప్రకటించారు. ప్రపంచమంతా అంబేద్కర్ గారిని గొప్ప మేధావిగా, గొప్ప వ్యక్తిగా ప్రశంసిస్తున్నారు. కానీ బీజేపీ వాళ్లకు మాత్రము అంబేద్కర్ గొప్పవానిగా గుర్తించే దానికి మనస్సు రావడం లేదు. దానికి కారణం ఏంటి అంటే క్యాస్టిజం. అను అణువున అను అణువున క్యాస్టిజాన్ని, కుల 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 కులాన్ని, మతాన్ని మనసులో పెట్టుకునే వాళ్ళు, కడుపులో పెట్టుకునే వాళ్ళు అంబేద్కర్ను ఒక దళితుణ్ణి ఒక గొప్ప నాయకుడిగా చూడలేకపోతా పోతున్నారు. అంత దుర్మార్గపు ఆలోచన వాళ్ళకు ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ప్రపంచ దేశాలని అంబేద్కర్ను గొప్పవాడని చెప్తూ ఉంటే, ప్రపంచ దేశాలని అంబేద్కర్ను మేధావని చెప్తుంటే, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచే ప్రయత్నం ఈరోజు జరుగుతున్నది. సాక్షాత్తు పార్లమెంట్ లో మాట్లాడుతున్న వక్తలందరూ అంబేద్కర్ పేరు తీసుకొని మాట్లాడుతుంటే మాటి మాటికి అంబేద్కర్ అని ఎందుకు మాట్లాడతారు, ఒక ఫ్యాషన్ అయిపోయింది. శ్రీరామ్ జై శ్రీరామ్ అనే పేరు తీసుకుంటే పుణ్యాన్ని వస్తుందంటే జై శ్రీరామ్ మనం జై శ్రీరామ్ అని అంటాం కదా. శ్రీరాముడు కూడా మనకు ఆరాధ్య దైవమే. శ్రీరామ్ జై శ్రీరామ్ అని తప్పకుండా అంటాం. ఎట్ the same time జై అంబేద్కర్ అని కూడా అంటాం. దాన్ని కూడా వినే వినే ఓపిక మీకు ఉండాలి, దాన్ని కూడా స్వీకరించే ఓపిక మీకు ఉండాలి. అది లేదనేదే మా భయం. అంబేద్కర్ గారు మాకు అందించిన రాజ్యాంగం, ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇవ్వకపోతే, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మాకు రిజర్వేషన్లు లేకపోతే, అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో మైనార్టీలకు, మహిళలకు, దళితులకు ఒక సముచితమైన స్థానం లేకుంటే ఇవాళ భారతదేశం ముక్కలైపోయేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Doctor B R Ambedkar doctor B R Ambedkar రచించి రచించి ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ఇవాళ భారతదేశం సమైక్యంగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఆ అంబేద్కర్ కూడా అవమానపరిచే ప్రయత్నం జరుగుతున్నది. ఇక మూడవది, రాజ్యాంగం పైన దాడి జరుగుతున్నది. రాజ్యాంగం పైన దాడి జరుగుతున్నది. ఈ భారతదేశానికి ఈ రాజ్యాంగం అవసరం లేదు, రాజ్యాంగాన్ని మార్పు చేయాలని చెప్పి, రాజ్యాంగంలో మార్పులు తీసుకురావాలని చెప్పి, లేకుంటే రాజ్యాంగాన్ని మొత్తమే మార్చేయాలని చెప్పి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన ధోరణి. రాజ్యాంగం ఉన్నది కాబట్టి మనందరము ఈ రోజు తలెత్తుకొని బ్రతకగలుగుతున్నాం. రాజ్యాంగంలో సమానత్వం ఉంది కాబట్టి, సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఈ రోజు నిలబడి మాట్లాడగలుగుతున్నాం. ఒకవేళ రాజ్యాంగంలో అలాంటి అవకాశాలు లేకపోతే మనకు మాట్లాడే అవకాశమే లేదు. రాజ్యాంగాన్ని రాజ్యాంగం పైన దాడి జరుగుతున్న ఈ సమయంలో రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే రాజ్యాంగం మనల్ని కాపాడుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. దీన్ని నేను ఆషామాషిగా తీసుకోవద్దు. ఇవాళ మనందరికీ కూడా మనందరికీ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా, వాడు అంబానీ కానీ లేకుంటే మా గన్పూర్లో దళిత వాడలో ఉన్న ఒక మహిళకు కానీ సమానమైన హక్కులు ఉన్నాయి. ఆయనకు ఒకే ఓటు ఉంది, ఇక్కడ ఉన్న మహిళ కూడా ఒకే ఓటు ఉన్నది. అవే అదే చట్టం, అదే న్యాయం అందరికీ వర్తిస్తుందని చెప్పి చాలా గొప్పగా మనకు రాజ్యాంగం చెప్తున్నది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగ పరిరక్షణ కొరకు మనందరం కూడా కలిసికట్టుగా పోరాటం కూడా చేయవలసిన అవసరం అనే విషయాన్ని కూడా నేను మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. బాపుకు అవమానం జరుగుతున్నది, భీముకు అవమానం జరుగుతున్నది, రాజ్యాంగం పైన దాడి జరుగుతున్నది. ఈ మూడింటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలి. బాపును గౌరవించాలి, భీమును గౌరవించాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనే స్ఫూర్తితోనే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి సమన్వయంతో నిర్వహించాలని చెప్పి నేను మీ అందరూ కూడా కోరుతున్నాను. గ్రామ శాఖ గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామంలో ఉన్న మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, గ్రామంలో ఉన్న పిఎస్సిఎస్ డైరెక్టర్లు కానీ, టెంపుల్ కమిటీ డైరెక్టర్స్ కానీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ కానీ, లేదా మాజీ ఇంకా ఎవరైనా ప్రజాప్రతినిధులు ఉంటే మాజీ ప్రజాప్రతినిధులు కానీ, కాంగ్రెస్ పార్టీలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న సీనియర్ కార్యకర్తలు కానీ, ఏ రకమైన పదవుల కొరకు ఆశపడకుండా కాంగ్రెస్ పార్టీ జెండానే నమ్ముకొని భుజాన పెట్టుకుని తిరుగుతున్న అంకితమైన కార్యకర్తలు కానీ అందరూ కూడా కలుపుకొని, అందరూ కూడా సమన్వయపరుచుకొని మహిళా సంఘాలు, యువజన సంఘాలు, మన అనుబంధ సంఘాలు, ప్రతినిధులందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమాలు మనం గ్రామాల్లో చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రేపు తప్పకుండా గ్రామ శాఖల సమావేశాలు జరగాలి. పద్నాలుగో తారీఖున జరిగే కార్యక్రమం గురించి మాట్లాడుకోవాలి. రెండవది, పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నరకు గ్రామంలోని అన్ని వాడలలో తిరిగాము. ఒక దగ్గరలో సమావేశమై చక్కగా మా ఈ ఈ కార్యక్రమం గురించి మాట్లాడుకోవాలి, అంబేద్కర్కు నివాళులు అర్పించాలి. ఆ తర్వాత పదకొండు గంటలకు అందరూ కూడా మండల కేంద్రానికి రావాలి. మండల పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో ఆ మండల కేంద్రంలో మంచి ఐదు వందల నుంచి వెయ్యి మందితో ఒక మంచి పాదయాత్ర కార్యక్రమం నిర్వహించాలి. అంబేద్కర్ విగ్రహాల దగ్గరికి చేరి అక్కడ సమావేశమై మాట్లాడుకొని అంబేద్కర్ నివాళులు అర్పించి కార్యక్రమాన్ని ముగించాలని చెప్పి కూడా మీ అందరికీ కూడా కోరుకుంటూ, మెటీరియల్ విషయంలో ఏ గ్రామానికి రాకున్నా, ఏ మండలానికి రాకున్నా దయచేసి వీలైతే రాత్రికే చెక్ చేసుకొని చెప్పండి, లేకపోతే మధ్యాహ్నం కూడా చెప్పండి. అవసరమైన మెటీరియల్ వెంటనే తెప్పించి అవి కరపత్రాలు కానీ, జెండాలు కానీ, లేదా అంబేద్కర్ బొమ్మలు పటాలు కానీ, మహాత్మా గాంధీ పటాలు కానీ ఏమైనా కూడా వెంటనే కనుక చెప్పినట్లయితే అవన్నీ మీకు అందుబాటులోకి తెచ్చే విధంగా, మీకు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ మీ అందరినీ కోరుతున్నా, మళ్ళీ మళ్ళీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అందరం ఈ కార్యక్రమాన్ని సమన్వయంతో జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈనాటి మన ఈ